కాలేజీ పెట్టినప్పుడు న్యూటన్స్ కాలేజ్ అని పెట్టినప్పుడు నేను చాలా ఆనందంగా ఫీల్ అయ్యాను. ఎందుకంటే ఈరోజు ప్రపంచం చాలామంది చాలా కాలేజీల పేర్లు పెట్టారు, కానీ ఒక ఇంజనీర్ పేరు పెట్టడం అనేది చాలా సంతోషదాయకమైన విషయం. ఈరోజు ప్రపంచం ప్రతి విద్యార్థి కూడా ఫస్ట్ న్యూటన్స్ త్రీ లాస్ గురించి ఎక్కువగా మనం ప్రస్తావిస్తూ ఉంటారు. సరే, ఇకపోతే ఈరోజు అంటే కోయిల ముందే కూసింది అన్నట్టుగా మనం ఒకరోజు ముందుగానే ఆ మహానుభావుడిని స్మరించుకుంటూ వారి జ్ఞాపకార్థం, అలాగే ఏదైతే ఇంజనీర్స్ డేని సెప్టెంబర్ పదిహేనున మనం ఏర్పాటు చేసుకున్నాము, ఒక సివిల్ ఇంజనీరేగానే మనం మోక్షగుండం విశ్వేశ్వరయ్య గారిని చూడటం కాదు, ఆయన బహుముఖ ప్రజ్ఞాశాలి. మనందరి అదృష్టం ఆనందం ఏంటంటే మోక్షగుండం విశ్వేశ్వరయ్య గారి పూర్ పూర్వీకులు మన ప్రకాశం జిల్లాలోని మోక్షగుండంలో వారు నివసించారు, అక్కడే పుట్టారు. వారి తండ్రి టీచర్గా, అలాగే ప్రాచీన వైద్యుడు, ఆయుర్వేదిక్ వైద్యునిగా ఆ ప్రాంత ప్రజలకు సేవలు చేశారు. మోక్షగుండం విశ్వేశ్వరయ్య గారి మీద గారికి చదువు మీద ఉన్న తప మరి తప అది ఆలోచనని గ్రహించి ఆయన చదివిస్తూ ఉన్నారు. ఆయన పన్నెండవ ఏట మరి వారు చనిపోవటం, ఆ తర్వాత వారి మేనమామ గారు వారిని మైసూర్ తీసుకొని వెళ్ళి అక్కడ ఆయన కేవలం ఫస్ట్ ఆర్ట్స్ విద్యార్థి, బిఏ గ్రాడ్యుయేట్. ఆయన చనిపోయే ముందు తండ్రి గారు ఒక మాట చెప్పాడంట. ఆ మాటకి నువ్వు బాగా ఉన్నతమైన చదువులు చదివి ఈ దేశానికి రాష్ట్రానికి ఆదర్శం కావాలని చెప్పేసి ఆయన మాట్లాడిన మాటలు ఆయన్ని బాగా ప్రభావితం చేశాయి. ఆ తర్వాత ఆయన మేనమామ గారు చదివిస్తున్నప్పుడు, సరే ఇంజనీరింగ్ అంటే ఆ రోజుల్లో భారతదేశంలోనే కేవలం మూడు కాలేజీలే ఉన్నాయని చెప్తారు.
ఈయన బాంబేలో అనుకుంటాను, పూణేలోనో, అక్కడ ఒక ఇంజనీరింగ్ కళాశాలలో సీట్ తెచ్చుకోవటం, పార్ట్ టైం జాబ్ చేస్తూ కష్టపడుతూ తన ఇంజనీరింగ్ విద్యని పూర్తి చేసుకోవటం, ఆ తర్వాత ఒక ఏఈగా పనిచేయటం, ఆయన ప్రతిభా పాటవాల్ని గుర్తించి డిఈ కూడా కాదు ఏకంగా ఈగా ప్రమోట్ చేయటం జరిగింది. మోక్షగుండం విశ్వేశ్వరయ్య గారు మన భారత రత్న. ప్రతి ఇంజనీరింగ్ శాఖ వాళ్ళు కూడా మోక్షగుండం విశ్వేశ్వరయ్య పేరు తెలుసుకుండే పేరు చెప్తే గర్వంగా భారత జాతీయుడందరూ కూడా రొమ్ము విరుచుకునే పరిస్థితి అన్నమాట. అంతటి జ్ఞాని, విజ్ఞాని, వివేకవంతుడు. అనేక సందర్భాల్లో ఈ దేశంలో కానీ ఈ రాష్ట్రాల్లో కానీ విపత్కర పరిస్థితుల్లో ఆపద్బాంధవుడయ్యాడు ఆయన. అనేక మంది ఇంజనీర్లకి ఆదర్శప్రాయుడయ్యాడు. నిరాడంబరుడు, నిస్వార్థ జీవి. ఆయన సంకల్ప బలం గొప్పది. ఎప్పుడు కూడా ఆయన గురించి చెప్తారు, జేబులో రెండు పెన్నులు పెట్టుకుంటాడు. ప్రభుత్వం పనిచేసేటప్పుడు ప్రభుత్వం పెన్ను వాడతాడు, ఆయన ప్రైవేటు ఏదన్నా రాసుకోవాలనుకున్నప్పుడు ఆయన సొంత పెన్నుతోటి, అంటే ప్రభుత్వం ఇంకు కూడా ఆయన అంటుకోవడానికి ఇష్టపడ్డాడు. ఇప్పుడు ప్రభుత్వానికి సంబంధించింది ఏదన్నా ఉంటే ప్రభుత్వం వాళ్ళు ఏర్పాటు చేసిన క్యాండిల్ వెలుతురులో చదువుకునేవాడు. ప్రైవేటు కార్యక్రమాలు కానీ ఆయన మిత్రులతో కానీ సంభాషించేటప్పుడు వాళ్ళు వస్తే దాన్ని ఆర్పేసి ఆయన బ్యాగులో ఉన్న క్యాండిల్ని వెలిగించుకొని మరి చదువు చదివేవాడు కానీ వాళ్ళతో మాట్లాడేవాడు. అలాంటి వ్యక్తి అంచెలంచెలుగా ఈరోజు భారతదేశంలో ముఖ్యంగా కర్ణాటక మైసూరు మహారాజుల సంస్థానాధిపతులు వీరి ప్రతిభని గుర్తించి వారిని చేరదీయటం, సంస్థానాధీశుడిగా నియమించటం, ఆ తర్వాత మరి ఈరోజు బృందావనం పార్క్ లాంటి దానిపైన ఒక పెద్ద ప్రాజెక్ట్ ఉంది. అలాంటివన్నిటినీ కూడా రూపకల్ప మైసూర్ శాండిల్ ఈ రోజుకి మరి మనం అందరం కూడా ఆస్వాదిస్తున్న మైసూర్ శాండిల్ ఒక స్టీల్ ప్రాజెక్టు, షుగర్ ఇండస్ట్రీస్ అనే అదే ఆయన సివిల్ ఇంజనీర్ అయితే మరి ఇవన్నిట్లో కూడా ప్రావీ ప్రావీణ్యం సంపాదించాడు. ప్రతి యువ ఇంజనీర్కి కూడా ఆయన ఆదర్శప్రాయుడు కాబట్టి ఆయన పేరు మీద ఈరోజు ఈ ఇంజనీర్స్ డే అనేది మనం సెలబ్రేట్ చేసుకుంటున్నాం. ఎంతోమంది భారత జాతి ఒక గొప్ప ఆ తర్వాత మన అబ్దుల్ కలాం, మనందరం కూడా ఎక్కడ స్వాతంత్రం బానిసత్వం నుంచి బయటకు వచ్చిన తర్వాత మొక్కవోని దీక్షతో మన యువ ఇంజనీర్లు, శాస్త్రవేత్తలు అందరూ కూడా ఒకరోజు మనం సైకిల్ మీద పెట్టుకొని మిసైల్ పార్ట్స్ని తీసుకొని వెళ్ళి ప్రయోగాలు చేస్తుంటే న్యూయార్క్ టైమ్స్ లాంటి అపహాస్యం చేసిన ఆ నోటితోటి ఈరోజు భారతదేశాన్ని కీర్తి ప్రతిష్టల్ని చంద్రయానం వరకు తీసుకువెళ్ళిన మహాజ్ఞానులు, విజ్ఞానులు మన వాళ్ళు అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. అవకాశాలు లేక అంటే స్వాతంత్రం రావటం, మనల్ని వెనకబడిపోవటంతో మన పాలకుల దూరదృష్టి కూడా మొదటి నుంచి లేకపోవటం, ఇవన్నీ కూడా కారణాలుగా మనం వెనకబడి ఉన్నాం. కానీ ఈరోజు మన మేధో సంపత్తి ముందు ప్రపంచం తల వంచుతుందంటంలో ఎటువంటి సందేహం లేదు. ప్రతి భారతీయుడు గర్వంగా చెప్పుకునే రోజు ఈరోజు నరేంద్ర మోడీ గారి నేతృత్వంలో మరి ప్రతి కార్యక్రమం కూడా మేక్ ఇన్ ఇండియాలో మనం తీసుకొస్తా ఉన్నాం. విజ్ఞానం లేకపోతే వికాసం లేదనే సిద్ధాంతాన్ని బలంగా నమ్మిన వ్యక్తి మన ప్రియతమ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు. ఈరోజు సెల్ ఫోన్ నుంచి ల్యాప్టాప్ల నుంచి మనం ఇవన్నీ కూడా మరి విరివిగా ప్రతి పల్లె పల్లెల్లో కూడా ప్రతి షాపుల్లో కూడా మనం వాడుకునే పరిస్థితి వచ్చింది. అనేక తెలియని విషయాలు ప్రపంచవ్యాప్తంగా మనం అన్ని విషయాల్ని తెలుసుకుంటున్నామంటే దానికి ముఖ్యమైన కారణం విజ్ఞానం. మనం సముపార్జించిన విజ్ఞానం పది మందికి కూడా ఈరోజు అందుతుంది అంటే మరి ఎంత టెక్నాలజీ ఈరోజు అభివృద్ధి చెందటం మూలంగానే ఇవన్నీ కూడా సాధ్యమవుతా ఉన్నాయి. భవిష్యత్తులో రాబోయే పది పదిహేను సంవత్సరాల్లో చాలా గొప్ప మార్పులు ఈ ప్రపంచం ఎదురు చూడబోతా ఉంది. కాబట్టి ఏ రంగంలోనైనా సరే, ఒక సివిల్ ఇంజనీర్ అయినా, ఒక ఎలక్ట్రికల్ ఇంజనీర్ అయినా, ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్ అయినా, ఏ ఇంజనీర్ అయినా సరే తను చదివే విద్యలో నిష్ణాతుడు కావాలి. Work is worship. పనిని దైవంగా భావించి మనం ఎప్పుడైతే నేర్చుకోవటం ప్రారంభమవుతామో, మొదలు పెడతామో, అప్పుడు మనం బోధించే స్థాయికి ఎదుగుతాం. ఒక చదువుకున్న వాడి మాట పది మంది వింటారు, చదువుకున్నవాడు పది మంది మాట వినాల్సిన పరిస్థితి ఉంటుంది.
ఓ చదువుకున్నోడి మాట పది మంది చదువుకోనోళ్ళు వింటారు. అంటే చదువుకున్న ప్రాధాన్యత అది. కాబట్టి ఇంజనీరింగ్ మనం పట్టభద్రులు అయ్యామా కాదా అనేది కాదు, చదువుకున్నామా అనేది, చదువుకొన్నామా అనేది కాదు. చదువుకోవాలి, ఆ చదువు మీ మిమ్మల్ని విజ్ఞానవంతుల్ని చెయ్యాలి, మీ విజ్ఞానం సమాజ వికాసానికి తోడ్పడాలి. అప్పుడే మీ చదువుకి నిజమైన సార్థకత ఏర్పడుతుంది. కాబట్టి ఇప్పటికే అందరికీ ఆకలి అవుతుందేమో, మరి నాకు ప్రత్యేకంగా మోక్షగుండం విశ్వేశ్వరయ్య గారి నుంచి ఒక రెండు కథలు చిన్నప్పుడు వినేవాళ్ళం మేము ఇంటర్మీడియట్ చదివేటప్పుడు. ఒకటి, ఆయన అమెరికాలో ఒక ప్రాజెక్టుకి డిజైనర్గా పిలిచినప్పుడు ఆ టీంలో పని చేయాలంటే మా భారతదేశం పేరు ఇందులో రాయాలి అని చెప్పేసి అంటే వాళ్ళు ముందు సరేనని తర్వాత ఇది చేశారు. వీళ్ళు ఇలాంటి వ్యక్తులని విశ్వేశ్వరయ్య గారు గమనించి ఇండియా అని చెప్పేసి ఆ ప్రాజెక్టులో ఒక మూలమైన చోట ఇండియా అనే అక్షరాలు కనపడే విధంగా ఆ రాళ్ళని ఇన్సర్ట్ చేశాడు. ఆ తర్వాత వాళ్ళు పేరు పెట్టల. ఆయన అప్పుడు అన్నాడు, పైకి పోయి చూడండి అన్నాడు. అక్కడి నుంచి చూస్తే ఇండియా అని కనపడతా ఉంది. అయితే ఆయన ఒకటి చెప్పాడు, ఈ ఐదు అక్షరాల్ని కానీ మీరు కదిలించారంటే ఈ కన్స ఈ స్ట్రక్చర్ మొత్తం కూలిపోతుందని చెప్పాడు. దానితో వాళ్ళు నివ్వెరపోయారనమాట, భారతీయులు ఇంత మేధో సంపత్తి కలిగిన వాళ్ళు అని చెప్పేసి. ప్రపంచానికే ముప్పై పైగా దేశాలు పర్యటించారు. ఎక్కడ దేశంలో ఎక్కడ అవసరమైనా ఆయన సేవలుండి. మరొకటి చెప్పారు ఇందాక పెద్దలు, ఆ ట్రైన్లో పడుకొని లేచారు ఆయన. లేచేటప్పటికి ఆ ట్రాక్ శబ్దం ఏదో డిఫరెంట్గా వినపడింది. వెంటనే ట్రైన్ చైన్ పుల్ చేశారు. ట్రైన్ చైన్ లాగంగానే అందరూ వచ్చారు, సిబ్బంది, పోలీసులు వచ్చారు. ఎవరు లాగారంటే నేనే లాగాను. ఎందుకు లాగావు? ఇందులో మా దొరవారు, బ్రిటిష్ దొరవారు ప్రయాణిస్తున్నారు, వారి ఆగ్రహానికి మీరు బలైపోవాల్సి వస్తుంది అంటే ఈ ట్రైన్ పడిపోయే ప్రమాదం ఉంది కాబట్టి ముందు పోయి ట్రాక్ చెక్ చేయండి. వాళ్ళు ఒప్పుకోలే, నువ్వు అంత మేధావు అని చెప్పి నా అవహేళన చేశారు. ఆ తర్వాత ఈయన మొండికేయటంతో కొద్ది దూరం పోయి ట్రాక్ చెక్ చేస్తే ఆ పట్టాలు కట్ అయ్యి ఉన్నాయి. అప్పుడు ఆ బ్రిటిష్ దొర వచ్చి ఈయన్ని అభినందించారు. అంటే శబ్దాన్ని బట్టి కూడా మరి ఆయన అంచనా వేయగలిగినాడంటే, మనం గతంలో చూస్తాం శబ్దభేది, శబ్దాన్ని కళ్ళు గంతలు కట్టుకొని శబ్దాన్ని బట్టి బాణాలు వేసేవారు. ఎంతోమంది మట్టిలో మాణిక్యాలు ఉన్నాయి ఈ దేశంలో.
అలాంటి పవిత్రమైన పుణ్యభూమి మన భారతదేశం. ఈరోజు మనం పాశ్చాత్యుల్ని ఆదర్శంగా తీసుకుంటున్నాం కాదు, మనం తీసుకోవాల్సింది మన భారతీయ సనాతన సాంప్రదాయాన్ని ఆదర్శంగా తీసుకోవాలి. ఎవరికన్నా మనం తక్కువ కాదు. గణితంలో ఆర్యభట్ట ఏ రోజు ఏ గ్రహణం వస్తుందో, చంద్రగ్రహణం వస్తుందని వీళ్ళు ఇవాళ టెలిస్కోపులు పెట్టుకొని చెప్తా ఉన్నారు. అంకెలతో ఫలానా ఘడియల్లో విఘడియల్లో ఈ గ్రహణం రాబోతుందని చెప్పి ముందుగానే పసిగట్టి చెప్పిన మహా మేధావులు మన భారతీయులు. ఒక గొప్ప చరిత్ర, సంస్కృతి ఉన్న కలిగిన దేశం భారతదేశం. కాబట్టి సోదరులరా, ప్రతి భారతీయుడు కూడా భారతీయుడైనందుకు గర్వించాలి తప్పితే ఓ అమెరికానో, ఒక ఆస్ట్రేలియానో, లేకపోతే ఇవన్నీ వలస దేశాలు. ప్రాచీన సంస్కృతి మన పల్నాడు తీసుకుంటే పదమూడవ శతాబ్దంలో చెన్నకేశవ దేవాలయాన్ని పునర్నిర్మించారు. పదకొండవ శతాబ్దంలో సత్రశాల దేవాలయం కట్టారు. మరి మన ఎత్తి తపోస్థలి ఎత్తిపోతలంటున్నాం, అది ఏనాడో స్వయంభూగా ఆయన వెలిసారు. అలాగే నాగార్జున కొండ, గౌతమ బుద్ధుడు నడయాడిన పుణ్యభూమి ఇది. ఇలాంటి పుణ్యభూమిలో మనం చారిత్రాత్మక సంపదను, సంస్కృతిని కాపాడుకుంటూ ఈ ప్రాంత సుస్థిరతకు, శాంతి సౌభ్రత్వానికి పాటుపడుతూ ముందుకు సాగాలని ముందుకు సాగాలని చెప్పి మీ అందరినీ కూడా సవినయంగా కోరుకుంటూ అవకాశం ఇచ్చిన యాజమాన్యానికి, నిర్వాహకులకు, ఈ కార్యక్రమానికి మరి సహకరించిన వివిధ సంస్థలకు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
కానీ ఇక్కడ సభ నిర్వహించిన పెద్దలు మన సంస్కృతిని మర్చిపోకుండా ఈ చిన్నారుల యొక్క నాట్య కళలను ఇక్కడ ఏర్పాటు చేశారు. మరొకసారి చిన్నారులకు మీరు అందరూ కూడా కర్తల ధ్వనులతోటి మీ యొక్క ఇలాంటి కార్యక్రమాలు ఏర్పాటు చేయటం నిజంగా ఎంతో సంతోషకరమైన విషయం. ఈ ఐదుగురు చిన్నారులు దీక్ష, అట్లాగే భవ్య సెంట్ థామస్ మాచర్ల నుంచి విద్యాభ్యాసం చేస్తున్నారు. వాళ్ళు చిన్నారులందరూ ఎంతో అద్భుతమైన ప్రదర్శన ప్రదర్శించారండి.
చిన్నారులందరితోటి న్యూటన్స్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఇంజనీరింగ్ ఆవరణలో మనకి స్పోర్ట్స్ మీట్స్ కూడా జరుగున్నవి. వాళ్ళకు కూడా తదుపరి వచ్చిన ఇంజనీర్స్
Mister V Srinivasulu garu, state L T P A P.
ఇప్పుడు సన్మానం అందుకున్న వాళ్ళందరూ కూడా మనకి సొసైటీలో సివిల్ ఇంజనీర్స్ గా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. ప్లానింగ్ సెక్రటరీస్ ఈ సభా వేదిక వచ్చేసిన
పల్నాడు జిల్లాలో మాచర్ల పట్టణంలో సమీపంలో ఉన్నటువంటి
వాళ్ళు కూడా రావాల్సిందిగా కోరుతున్నాం. ఆదినారాయణ గారు ఉండవలసిందిగా కోరుతున్నాము. అట్లాగే next Newton's Institute of Engineering College తరఫున, ఇంజనీర్స్ డే తరఫున స్పోర్ట్స్
Secretary and.
కరస్పాండెంట్ శ్రీ దున్నా శ్రీనివాసరెడ్డి గారు వారి ఆధ్వర్యంలో వారు ఈ యొక్క రాష్ట్ర వ్యాప్తంగా స్టేట్ లెవెల్లో under nineteen cricket league tournaments D అని నాలుగు పూల్స్ జరిగినాయి. ఆ పూల్స్ లో మొదటి పూల్లో ఏపీలో జూనియర్ కాలేజ్ ఎర్రగొండపాలెం, డి పూల్లో A P R J C college V P South.
Chairman గారు వారి పేర్లు అనౌన్స్ చేయవలసిందిగా కోరుతున్నాం.
మిత్రులు దున్నా శ్రీనివాస్ రెడ్డి గారికి ఒక చిన్న సలహా ఇద్దాం అనుకుంటున్నాను. మోటివేషన్ క్లాసెస్ అనేది మోస్ట్ ఇంపార్టెంట్ స్టూడెంట్స్కి, అమ్మాయిలకి, అబ్బాయిలకి అందరికీ కూడా yearly once or twice motivation classes conduct చేయాలి. మీరు భావి భారత పౌరులను తీర్చిదిద్దాలి కాబట్టి మోటివేషన్ క్లాసెస్ కూడా కండక్ట్ చేయాలని కోరుతా ఉన్నాను.
క్రీడాకారులు ప్రశంసా పత్రాలు, సర్టిఫికెట్స్ కూడా అందజేయవలసిందిగా కోరుతున్నాం.
సార్ సార్ ఆ ప్లేట్ కొద్ది పక్కన.
Krishnaveni junior college Vinukonda, Krishna junior college Vinukonda ఈ యొక్క first place prize money twenty five thousand rupees.
winners అందరూ రెడీగా ఉండాల్సిందిగా కోరుతున్నాం.
మడలు వేసిన వాళ్ళు పక్కన రండి.
అనిల్ వీళ్ళిద్దరు కూడా, కోటేశ్వరరావు గారు వాళ్ళిద్దరు కూడా శాలువాస్ కప్పి మెమంటోస్
సార్ షీల్డ్ సార్.
ఈ యొక్క కార్యక్రమాన్ని శ్రీనివాస్ గారు రావాల్సిందిగా కోరుతున్నాం. నర్సరావుపేట ఇంజనీర్స్. తదుపరి ధూళిపాళ్ళ వేణుబాబు గారికి ఎమ్మెల్యే గారి చేత, అట్లాగే ఇంజనీర్స్ డే సెలబ్రేషన్స్ లో భాగంగా కోటేశ్వరరావు గారు, మాధవ్ సాహెబ్ గారు కూడా ఇంజనీర్స్ డే సెలబ్రేషన్స్ లో భాగంగా చిరు సత్కారాన్ని అందించవలసిందిగా కోరుచున్నాం. షీల్డ్ కోటేశ్వరరావు గారు షీల్డ్ బహుకరించవలసిందిగా కోరుచున్నాం. విగ్రహాన్ని మాచర్ల మున్సిపల్ ఆఫీసులో ఇంతకు ముందే ఎమ్మెల్యే గారు స్థాపించమని చెప్పారు. ఆ కార్యక్రమం నెక్స్ట్ ఇంజనీర్స్ డేకి పూర్తి చేయగలరని చెప్పేసి అని కోరుకుంటున్నాం. కోటేశ్వరరావు గారు, మీ యొక్క కోరిక మేరకి మీరు విన్నవించినట్టుగా ఎమ్మెల్యే గారికి సభాముఖంగా కోరుతున్నాము. సార్, మోక్షగుండం విశ్వేశ్వరయ్య గారి యొక్క శిలా మూర్తిని మాచర్ల మున్సిపల్ ఆఫీసులో ఏర్పాటు.
అన్న కొంచెం ఓకే, రెడీ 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 అన్న, ఒక నిమిషం అన్న. ఓకే.